ఎంతైనా ఆడపిల్ల కదా, అందుకే వదిలేశాను.
ఆమె అందరిలాంటి ఆడపిల్ల కాదు, ఆమెకు తప్పకుండా గుణపాఠం చెప్పి తీరాలి.
ఆ సంగతి నాకు బాగా తెలుసు రాజా. ఆమెకు చెప్పే గుణపాఠం మామూలు స్థాయిలో ఉండకూడదు. మన దొమ్మేంటో తెలిసే విధంగా జీవితాంతం గుణపా గుర్తుండేలా గుణపాఠం చెప్తాను.
ఆమె తండ్రి ఒక ధర్మరాజు, మంత్రి అన్న అహంకారంతో ఎంతో మంది జీవితాలతో ఆడుకుంటున్నాడు. ఆ అహంకారంతోనే ఆమె కూడా ఇలా ప్రవర్తిస్తుంది.
ఆ ధర్మరాజు గాడి ఆట కట్టించాలంటే ఆమెను ఆయుధంగా ఉపయోగించుకోవాలి. అప్పుడు తండ్రి కూతుళ్లకు తగిన రీతిలో బుద్ధి చెప్పాలి.
మన ప్రయత్నం తెలిస్తే వాడు జాగ్రత్త పడతాడు, నిన్ను దొంగ దెబ్బ తీయడానికి ప్రయత్నిస్తాడు.
వాడి చేతిలో నేను ఎప్పుడో దెబ్బతిన్నాను రాజా. రాజా, అది మామూలు దెబ్బ కాదు. నా కుటుంబాన్ని సర్వనాశనం చేశాడు. అయిన వాళ్ళందరినీ పోగొట్టుకుని అనాథలా తిరిగాను, అనాథలా పెరిగాను.
ఏమిటి, వాడు నీ కుటుంబాన్ని సర్వనాశనం చేశాడా? నీ వాళ్ళందరినీ నీకు దూరం చేశాడా?
అవును రాజా, ఇరవై సంవత్సరాల క్రితం ఆ ధర్మరాజుకు పోటీగా మా నాన్న ఎన్నికల్లో నిలబడ్డాడు. ఆ ధర్మరాజుని ఓడించాడు. ఆ కక్షతో ధర్మరాజు మా ఇంటి మీద గూండాలు పంపించి మా నాన్నను హత్య చేయించాడు. ఆ ప్రయత్నంలో మా అమ్మను మా తమ్ముణ్ణి కోల్పోయాను.
వాడి మూలంగా నీ కుటుంబానికి అన్యాయం జరిగిందనమాట. అయితే నీ అమ్మ తమ్ముడు ఏమయ్యారు?
విదాడిన చదరంగంలో విడిపోయాము. ఆ రోజు గోండాల బారి నుండి తప్పించుకోవడానికి మా అమ్మ కదులుతున్న రైల్లోకి నన్నెక్కించింది. మా అమ్మ మా తమ్ముడిని భుజాన్ని వేసుకుని రైలు కింద పడింది. ఆ రైల్లో నేను వాళ్ళకి దూరం అయ్యాను. మా మా అమ్మ తమ్ముడు ఏమయ్యారో నాకు ఇంతవరకు తెలియదు.
ఇక ఆ ధర్మరాజు బ్రతకడానికి వీల్లేదు. వాడి వెచ్చని రక్తంతో ఈ భూమాతకు పుణ్యతం చేస్తాను.
రాజా, వాడంత తేలిగ్గా చావకూడదు. ఇరవై సంవత్సరాల నుంచి అంచెలంచెలుగా పెంచుకున్న ప్రతీకార జ్వాల వాణ్ణి దహించి వేయాలి. వాడి పదవి పోగొట్టాలి. వాడి కూతురు వాణ్ణి చీకొట్టాలి. ఈ ప్రజలు వాణ్ణి పిచ్చి కుక్కను తరిమినట్టు తరిమి కొట్టాలి. అప్పుడు నా గుండెల్లో రగే పగ చల్లారుతుంది.
నీ పగ చల్లారడం కోసం నన్నేం చేయమంటావు చెప్పు సామ్రాట్.
ఆ ధర్మరా చేసే అన్యాయాలు అక్రమాలు ప్రజలకు తెలియజెప్పాలి. వాడి మోసాన్ని బయటపెట్టి భ్రష్టు పట్టించాలి.
ఇప్పుడే వెళ్ళి ఆ టైగర్ గాడిని పట్టుకోవడానికి పథకం సిద్ధం చేస్తాను.
Very good. ముందు ఆ టైగర్ గాడు అంతు చూడాలి. అప్పుడు ఇద్దరు కక్కలేక మింగలేక ఉక్కిరి బిక్కిరైపోతారు.
ఇప్పుడే వెళ్ళి ఆ టైగర్ గాని పట్టుకోవడానికి పథకం సిద్ధం చేస్తాను.
అన్నట్లు ఈరోజు మీ ఆవిడ శ్రీమంతం అనుకుంటా, దానికి ఏర్పాట్లు చూసుకోపో.
మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా నాయక. మహముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా నాయక.
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా బాలిక.
కోరమీసంలో కోపం కోరుకుంటున్నా, కూరగడ్డనా కొరికేసిన.
పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయట పడ్డానా బతిమాలినా.
ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా నాయక.
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోగిస్తావా బాలిక.
ఏడు గుమ్మంలో నిలబడి ఈల వేస్తున్నా, విన్నపాలేవి వినిపించవా?
ఆడగుండెల్లో అలసడి ఆలకిస్తున్నా, ఏమి కావాలో వివరించవా.
నవనవలాడే నునుపుల్లో లేత పూత పిలిచాక, వయసును ముంచే వరదల్లో ఈత చేత కాదనక.
మిసమిసలాడే మెలికల్లో ఊపిరాడదే సరిగా, సలసలలాడే సరసంలో నన్ను దించక.
ముద్దొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా నాయక.
హోరెత్తిస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, బరువంతా నాతో మోయిస్తావా బాలిక.
సల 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 సరసానికి నువ్వు రావే రావే. సల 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 సరసానికి నువ్వు రావే రావే. చేతబడి చేసి చిలిపిగా చిందులేస్తావా, బయట ఎగరేసే పరుగా బాబా.
సీత కన్నేసి చెలియకి అందనంటావా, చేత చేసి లాలించవా.
నడుమున ఊగే జడగంట తిప్పుకోక నీ వెనుక, ఎగబడి రాకే చెలిమంట ఎంత చెప్పినా వినగా.
తహతహలాడే తపనంతా తాళలేను ఒంటరిగా, తడబడిపోదా తనువంతా బరువోపగా. మహావీర మానస చోర బహుమానంగా దరిచేరా, ఇహ ఏదేమైనా నీదే భారం దేవరా.
యమహోరతేసలగేరా గమనిస్తున్న కళ్ళారా, శృతి మించిందమ్మో నీ ఎవరు కిన్నెరా.
కోర మీసంతో కోపం కోరుకుంటున్నా, కూడ పెట్టానా కొరికేసినా.
పాపమనుకోనా అయ్యో పాపమనుకోనా, బయట పడతానా బతిమాలేనా.
ముత్తొచ్చేస్తున్నావోయ్, మతి పోగొట్టేస్తున్నావోయ్, నడువిస్తా నీతో నడిపేస్తావా నాయక.
యమహోరతిస్తున్నావే తెగ మారం చేస్తున్నావే, బరువంతా నాతో మోయిస్తావా బాలిక.